ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 18th జనవరి 2026. పితాశ్రీ గారి పుణ్యస్మృతి దివసమున ఉదయం క్లాసులో వినిపించేందుకు బాప్దాదా యొక్క అమూల్యమైన మహావాక్యాలు. మధురమైన పిల్లలు, జ్ఞానరత్నాలతో జోలెను నింపుకుని దానం కూడా చేయాలి. ఎంతగా ఇతరులకు మార్గాన్ని తెలిపిస్తారో అంతగా ఆశీర్వాదాలు లభిస్తాయి. ఓం శాంతి. శివబాబా మనల్ని చదివిస్తున్నారు అని మధురమైన పిల్లలు పక్కాగా గుర్తుంచుకోవాలి. శివబాబా పతిత పావనుడు కూడా మరియు సద్గతి దాత కూడా అయ్యారు. సద్గతి అనగా స్వర్గరాజ్యాన్ని ఇస్తారు. బాబా చాలా మధురమైన వారు. ఎంతో ప్రేమతో పిల్లలను చదివిస్తారు. దాదా ద్వారా తండ్రి మనల్ని చదివిస్తారు. బాబా ఎంత మధురమైన వారు, ఎంతగా ప్రేమిస్తారు. ఏ కష్టమూ ఇవ్వరు. కేవలం నన్ను స్మృతి చేయండి, చక్రాన్ని స్మృతి చేయండి అని చెప్తారు. తండ్రి స్మృతిలో మనసు పూర్తి శీతలంగా అయిపోవాలి. ఒక్క తండ్రి స్మృతియే సతాయించాలి. ఎందుకంటే తండ్రి ద్వారా ఎంతో గొప్ప వారసత్వం లభిస్తుంది. మాకు తండ్రిపై ఎంత ప్రేమ ఉంది, ఎంతవరకు మాలో దైవీ గుణాలు ఉన్నాయి అని స్వయాన్ని చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలైన మీరిప్పుడు ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఎంతెంత యోగంలో ఉంటారో అంతగా ముళ్ళ నుండి పుష్పాలుగా సతోప్రధానంగా అవుతూ ఉంటారు. పుష్పాలుగా అయిపోతే తర్వాత ఇక్కడ ఉండలేరు. పుష్పాల తోట అంటేనే స్వర్గము. ఎవరైతే అనేక మందిని ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు చేస్తారో వారినే సత్యమైన సుగంధ భరిత పుష్పాలని అంటారు. వారెప్పుడూ ఎవరికి ముళ్లను గుచ్చరు. క్రోధం కూడా పెద్ద ముళ్ళు, చాలామందికి దుఃఖంనిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు ముళ్ళ ప్రపంచం నుండి దూరంగా అంటే తీరానికి వచ్చేశారు. మీరు సంగమంలో ఉన్నారు. ఎలాగైతే తోటమాలి పుష్పాలను వేరుగా ఒక కుండలో తీసి ఉంచుతాడో అదేవిధంగా పుష్పాలైన మిమ్మల్ని కూడా ఇప్పుడు సంగం యుగం అనే కుండలో వేరుగా ఉంచారు. తర్వాత మీరు సంపూర్ణ స్వర్గంలోకి వెళ్ళిపోతారు. కలియుగ ముళ్ళు భస్మమైపోతాయి. పారలౌకిక తండ్రి నుండి మాకు అవినాశి వారసత్వం లభిస్తుందని పిల్లలకు తెలుసు.
ఎవరైతే సత్య సత్యమైన పిల్లలున్నారో, ఎవరికైతే బాప్దాదాపై పూర్తి ప్రేమ ఉందో వారికి మేము విశ్వానికి యజమానులుగా అవుతున్నాము అని చాలా సంతోషం ఉంటుంది. అయితే పురుషార్థం ద్వారానే విశ్వానికి యజమానులుగా అవుతారు. అంతేకాని కేవలం చెప్పటం వలన అవ్వరు. ఎవరైతే అనన్యమైన పిల్లలుంటారో వారికి మేము మా కోసం మళ్ళీ అదే సూర్యవంశీ చంద్రవంశీ రాజధానిని స్థాపన చేస్తున్నాము అని సదా గుర్తుంటుంది. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఎంతగా మీరు అనేక మంది కళ్యాణం చేస్తారో అంతగా మీకు ప్రతిఫలం లభిస్తుంది. చాలామందికి మార్గం తెలిపిస్తే చాలామంది నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి. జ్ఞానరత్నాలతో జోలును నింపుకుని తర్వాత దానం చేయాలి. జ్ఞానసాగరుడు మీకు రత్నాల పల్లెమును నింపి నింపి ఇస్తున్నారు. ఆ రత్నాలను ఎవరైతే దానమిస్తారో వారే అందరికీ ప్రియమనిపిస్తారు. పిల్లలకు ఆంతరికంలో ఎంత సంతోషముండాలి. ఎవరైతే తెలివైన పిల్లలుగా ఉంటారో వారు మేము తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుంటాము అని అంటారు. ఒక్కసారిగా అతుక్కుపోతారు. తండ్రిపై చాలా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే ప్రాణమిచ్చే తండ్రి లభించారని వారికి తెలుసు. వారు మనకు జ్ఞానం యొక్క ఎలాంటి వరదానం ఇస్తారు అంటే దాని ద్వారా ఎలా ఉండేవారం ఎలా మారిపోతాము, బికారుల నుండి సంపన్నంగా అయిపోతాము. ఇంతగా భండారంను నిండుగా చేసేస్తారు. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తామో అంత ప్రేమ ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది. సూది స్వచ్ఛంగా ఉంటే అయస్కాంతం వైపు ఆకర్షింపబడుతుంది కదా. తండ్రి స్మృతి ద్వారా తుప్పు వదులుతూ పోతుంది. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ గుర్తురాకూడదు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు, ఇప్పుడు పొరపాట్లు చేయకండి. స్వదర్శన చక్రధారులుగా అవ్వండి, లైట్ హౌస్గా అవ్వండి. స్వదర్శన చక్రధారిగా అయ్యే అభ్యాసం మంచిగా అయిపోతే తర్వాత మీరు జ్ఞానసాగరం వలె అయిపోతారు. ఉదాహరణకు విద్యార్థులు చదువుకుని టీచర్గా అయిపోతారు కదా. మీ వ్యాపారమే ఇది. అందర్నీ స్వదర్శన చక్రధారిగా తయారు చేయండి. అప్పుడే చక్రవర్తి రాజారాణులుగా అవుతారు. అందుకే స్వదర్శన చక్రధారులుగా అయ్యి కూర్చున్నారా అని తండ్రి సదా పిల్లలను ప్రశ్నిస్తారు. తండ్రి కూడా స్వదర్శన చక్రధారియే కదా. మధురమైన పిల్లలైన మిమ్మల్ని వాపస్ తీసుకెళ్లేందుకే తండ్రి వచ్చారు. పిల్లలైన మీరు లేకుండా నేను కూడా అవిశ్రాంతిగా అయిపోతాను. సమయం వచ్చినప్పుడు అవిశ్రాంతిగా అయిపోతాను. ఇప్పుడు నేను వెళ్ళాలి. పిల్లలు చాలా పిలుస్తున్నారు, చాలా దుఃఖితులుగా ఉన్నారని దయ కలుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు ఇంటికి వెళ్ళాలి. తర్వాత అక్కడి నుండి మీ అంతటకు మీరే సుఖధామంలోకి వెళ్ళిపోతారు. అక్కడ నేను మీ సాథీగా అవ్వను.
మీ అవస్థ అనుసారం మీ ఆత్మ వెళ్ళిపోతుంది. ఎంతగా పిల్లలైన మీరు తండ్రి స్మృతిలో ఉంటారో అంతగా ఇతరులకు అర్థం చేయించటంలో ప్రభావం పడుతుంది. మీరు చెప్పేది ఎక్కువగా ఉండకూడదు. ఆత్మాభిమానిగా అయ్యి కొద్దిగా అర్థం చేయించినా బాణం తగులుతుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు గడిచిపోయిందేదో గడిచిపోయింది. ఇప్పుడు మొదట స్వయాన్ని సుధారణ చేసుకోండి, అంటే బాగుపరుచుకోండి. మీరు స్వయం స్మృతి చేయకుండా ఇతరులకు చెప్తూ ఉంటే ఈ మోసం నడవదు. ఆంతరికంలో మనస్సు తప్పకుండా తింటూ ఉంటుంది. తండ్రిపై పూర్తి ప్రేమ లేకుంటే శ్రీమతంను అనుసరించరు. బేహద్దు తండ్రి వంటి శిక్షణను మరెవ్వరూ ఇవ్వలేరు. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ పాత ప్రపంచాన్నిప్పుడు మర్చిపోండి. అంతిమంలో అయితే ఇవన్నీ మర్చిపోవలసిందే. తమ శాంతిధామము మరియు సుఖధామంపై మీ బుద్ధి లగ్నమైపోతుంది. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ తండ్రి వద్దకు వెళ్ళిపోవాలి. పతిత ఆత్మ అయితే వెళ్ళలేదు. అది ఉన్నతే పావన ఆత్మల ఇల్లు. ఈ శరీరం 5 తత్వాలతో తయారైంది కనుక 5 తత్వాలు ఇక్కడ ఉండేందుకు లాగుతాయి. ఎందుకంటే ఆత్మ ఒక ఆస్తి వలె ఈ శరీరాన్ని తీసుకుని ఉంది కనుక శరీరంపై మమకారం ఏర్పడిపోయింది. ఇప్పుడు దీని నుండి మమకారం తొలగించి తమ ఇంటికి వెళ్ళాలి. అక్కడైతే ఈ పంచతత్వాలు ఉండవు. సత్యుగంలో కూడా యోగబలం ద్వారా శరీరం తయారవుతుంది. సతోప్రధాన ప్రకృతి ఉంటుంది కనుక అది ఆకర్షించదు, దుఃఖం కలగదు. ఇవి అర్థం చేసుకోవాల్సిన సూక్ష్మమైన విషయాలు. ఇక్కడ 5 తత్వాల బలం ఆత్మను లాగుతుంది కనుక శరీరం వదిలేందుకు మనసు ఇష్టపడదు. లేకుంటే శరీరం వదిలేందుకు ఇంకా సంతోషం అనిపించాలి. పావనంగా అయితే వెన్న నుండి వెంట్రుక వలె శరీరాన్ని వదిలేస్తారు. కనుక శరీరం నుండి అన్ని వస్తువుల నుండి మమకారాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. వీటితో మాకు ఎలాంటి సంబంధమూ లేదు. ఇప్పుడిక మేము తండ్రి వద్దకు వెళ్ళిపోతాము, అంతే. ఈ ప్రపంచం నుండి మీ బ్యాగేజ్ను తయారు చేసి ముందే పంపించేశారు. అది మీ తోడుగా అయితే రాలేదు. ఇకపోతే ఆత్మలన్నీ వెళ్ళాలి, శరీరాన్ని కూడా ఇక్కడే వదిలేయాలి. తండ్రి మనకు కొత్త శరీరాన్ని సాక్షాత్కారం చేయించారు. వజ్ర వైడూర్యాల మెహళ్ళు లభిస్తాయి. ఇలాంటి సుఖధామంలోకి వెళ్లేందుకు ఎంతో శ్రమ చేయాలి, అలసిపోరాదు. రాత్రి పగలు చాలా సంపాదన చేసుకోవాలి. కనుక తండ్రి చెప్తున్నారు, నిద్రను జయించే పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేయండి మరియు విచారసాగర మంతనం చేయండి. డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకోవటం ద్వారా బుద్ధి పూర్తిగా శీతలంగా అయిపోతుంది. మహారథి పిల్లలు ఎప్పుడూ చలించరు. శివబాబాను స్మృతి చేసినట్లయితే వారు సంభాలన కూడా చేస్తారు.
తండ్రి పిల్లలైన మిమ్మల్ని దుఃఖం నుండి విడిపించి శాంతిని దానమిస్తారు. మీరు కూడా శాంతిని దానమివ్వాలి. మీ ఈ బేహద్దు శాంతి అనగా యోగ బలం ఇతరులను కూడా ఒక్కసారిగా శాంతిగా చేస్తుంది. ఎవరైతే ఈ కులానికి చెందిన వారిగా ఉంటారో వారికే ఈ విశాల రసం కూర్చుంటుంది. పిల్లలు స్మృతి చేసినట్లయితే తండ్రి కూడా ప్రేమిస్తారు. ఆత్మను ప్రేమించటం జరుగుతుంది. ఎవరైతే చాలా భక్తి చేశారో వారే ఎక్కువగా చదువుతారని బాబాకు తెలుసు. తండ్రిపై ఎంత ప్రేమ ఉందో వారి ముఖం ద్వారానే తెలిసిపోతుంది. ఆత్మ తండ్రిని చూస్తోంది. తండ్రి ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారు. నేను ఇంత చిన్న బిందువైన ఆత్మను చదివిస్తున్నాను అని తండ్రి కూడా భావిస్తారు. మున్ముందు మీకు కూడా ఇలాంటి అవస్థ తయారవుతుంది. మేము మా సోదరులను చదివిస్తున్నాము అని భావిస్తారు. ముఖము సోదరిదైనప్పటికీ దృష్టి ఆత్మ వైపుకు వెళ్ళాలి. శరీరం వైపు దృష్టి ఏమాత్రం వెళ్ళకూడదు. ఇందులో చాలా శ్రమ ఉంది. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. ఇది చాలా ఉన్నతమైన చదువు. తూకం వేసినట్లయితే ఈ చదువు ఉన్న వైపుకు చాలా బరువు తూగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లల పట్ల మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి యొక్క నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. అవ్యక్త మహావాక్యాలు. డేట్ 9th 12th 1975. Mahavir పిల్లల సంఘటన యొక్క విశేషత ఏకరసము, ఒకే స్థిరమైన స్థితి. మహావీరులు అనగా విశేష ఆత్మలు. వర్తమాన సమయంలో ఇలాంటి మహావీరులు విశేష ఆత్మల సంఘటనలో ఉండాల్సిన విశేషత ఏమిటి అంటే, ఒకే సమయంలో అందరూ ఏకరసంగా ఒకే స్థిరమైన స్థితిలో స్థితమై ఉండాలి. అనగా ఎంత సమయం ఏ స్థితిలో స్థితమవ్వాలనుకుంటారో అంత సమయం ఆ స్థితిలో సంఘటిత రూపంలో స్థితమైపోవాలి. సంఘటిత రూపంలో అందరి సంకల్పరూపి వేలు ఒకటిగా ఉండాలి. ఎప్పటి వరకు సంఘటనలో ఎలాంటి అభ్యాసం ఉండదో అప్పటి వరకు సిద్ధి లభించదు. ఇప్పటికిప్పుడే సంఘటనలో 5 నిమిషాల కొరకు వ్యర్థ సంకల్పాలు పూర్తిగా సమాప్తం చేసి బీజరూప శక్తిశాలి స్థితిలో ఏకరసంగా స్థితమైపోండి అనే ఆర్డర్ లభించినట్లయితే అదే విధంగా ఉండే అభ్యాసం ఉందా? అలా కాకుండా కొందరు మననం చేసే స్థితిలో ఉండి, కొందరు ఆత్మిక సంభాషణ చేస్తూ, మరికొందరు అవ్యక్త స్థితిలో ఇలా ఉండరాదు.
బీజరూపముగా అవ్వమని ఆర్డర్ లభించినప్పుడు ఆత్మిక సంభాషణ చేస్తూ ఉంటే అది ఆర్డర్ను ఒప్పుకోనట్లే కదా. ఎప్పుడైతే మొదట వ్యర్థ సంకల్పాలను సమాప్తి చేస్తారో అప్పుడే ఈ అభ్యాసం జరుగుతుంది. వ్యర్థ సంకల్పాల వల్లనే అలజడి కలుగుతుంది. వీటిని సమాప్తి చేసేందుకు మీ సంఘటనను శక్తిశాలిగా మరియు ఏకమతంగా తయారు చేసుకునేందుకు ఏ శక్తి కావాలి? దీని కొరకు 1 విశ్వాసం, 2 ఇముడ్చుకునే శక్తి కావాలి. సంఘటనను జోడించే దారము విశ్వాసము. ఎవరైనా ఏదైనా చేసినప్పుడు భలే వారు తప్పు కూడా చేసి ఉండవచ్చు, కానీ సంఘటన ప్రమాణంగా లేక తమ సంస్కారాల ప్రమాణంగా లేక సమయ ప్రమాణంగా వారేదైతే చేశారో దానికి కూడా తప్పకుండా ఏదో ఒక భావం, అర్థం ఉంటుంది. సంఘటిత రూపంలో ఎక్కడ సర్వీస్ ఉంటుందో అక్కడ వారి సంస్కారాలను కూడా దయాహృదయ దృష్టితో చూస్తూ ఆ సంస్కారాలను ఎదురుగా ఉంచుకోకుండా అందులో కూడా ఏదో కళ్యాణం ఉంటుందని భావించి వారిని కూడా మీ తోడుగా కలుపుకొని నడవటంలోనే కళ్యాణముంది. ఎప్పుడైతే ఇలాంటి విశ్వాసం సంఘటనలో ఒకరి పట్ల ఒకరికి ఉంటుందో అప్పుడే సఫలత ఉంటుంది. ముందు నుండే వ్యర్థ సంకల్పాలను నడిపించరాదు. ఉదాహరణకు కొందరు తమ తప్పును అనుభూతి కూడా చేసుకుంటారు, కానీ దాన్ని ఎప్పుడు వ్యాపింపచేరు, కానీ దాన్ని ఇముడ్చుకుంటారు. ఇతరులు దాన్ని వ్యాపింపచేసినా కూడా వారికి చెడుగా అనిపిస్తుంది. ఇదే విధంగా ఇతరులు తప్పును కూడా తమ తప్పుగా భావించి వ్యాపింపచేరాదు. వ్యర్థ సంకల్పాలను నడిపించకుండా వాటిని కూడా ఇముడ్చుకోవాలి. ఇంతగా ఒకరి పట్ల మరొకరికి విశ్వాసం ఉండాలి. స్నేహశక్తి ద్వారా సరిచేసుకోవాలి. లౌకిక రీతిలో కూడా ఇంటి విషయాలను బయటకు రానివ్వరు. లేకుంటే అలా చేయటం ద్వారా ఇంటికే నష్టం జరుగుతుంది. కనుక సంఘటనలో మీ సాతీలు ఏదైతే చేశారో అందులో తప్పకుండా రహస్యం ఉంటుంది. ఒకవేళ వారు తప్పు చేసినా కూడా దాన్ని పరివర్తన చేయాలి. ఈ రెండు ప్రకారాల విశ్వాసాన్ని ఉంచుకుని పరస్పరం సంపర్కంలో నడవటం ద్వారా సంఘటనలో సఫలత లభిస్తుంది. ఇందులో ఇముడ్చుకునే శక్తి చాలా కావాలి. వ్యర్థ సంకల్పాలను ఇముడ్చుకోవాలి. గడిచిపోయిన సంస్కారాలను ఎప్పుడూ కూడా వర్తమాన సమయంతో పోల్చకండి, అనగా గతాన్ని వర్తమానంగా చేయకండి. ఎప్పుడైతే గతాన్ని వర్తమానంతో కలుపుతారో అప్పుడే సంకల్పాల క్యూ పెద్దదిగా అయిపోతుంది. అంతేకాక ఎప్పటి వరకు ఈ వ్యర్థ సంకల్పాల క్యూ ఉంటుందో అప్పటి వరకు సంఘటిత రూపంలో ఏకరస స్థితి ఉండదు.
ఇతరుల తప్పును తమ తప్పుగా భావించటం, ఇదే సంఘటనను శక్తిశాలిగా చేయటం. ఎప్పుడైతే ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం ఉంటుందో అప్పుడే ఇది జరుగుతుంది. పరివర్తన చేసే విశ్వాసం లేక కళ్యాణం చేసే విశ్వాసం, ఇందులో ఇముడ్చుకునే శక్తి తప్పకుండా కావాలి. చూసిన దానిని, విన్న దానిని పూర్తిగా ఇముడ్చుకొని అదే ఆత్మిక దృష్టి మరియు కళ్యాణ భావంలో ఉండాలి. అపకారాలపై కూడా ఉపకారం చేయాలని అజ్ఞానుల కొరకు చెప్తారు కదా, అదేవిధంగా సంఘటనలో కూడా ఒకరి పట్ల మరొకరికి దయాభావన ఉండాలి. ఇప్పుడు దయాభావన తక్కువగా ఉంది, ఎందుకంటే ఆత్మిక స్థితి యొక్క అభ్యాసం తక్కువగా ఉంది. ఇలాంటి శక్తిశాలి సంఘటన ఉన్నప్పుడే సిద్ధి జరుగుతుంది. ఇప్పుడు మీరు సిద్ధిని ఆహ్వానం చేస్తున్నారు, కానీ తర్వాత మీ ఎదురుగా సిద్ధి స్వయమే వంగుతుంది. ఎలాగైతే సత్యుగంలో ప్రకృతి దాసిగా అవుతుందో అలా సిద్ధి మీ ఎదురుగా స్వయమే వంగుతుంది. మిమ్మల్ని సిద్ధి ఆహ్వానం చేస్తుంది. శ్రేష్ఠ జ్ఞానం ఉన్నప్పుడు, స్థితి కూడా శక్తిశాలిగా ఉన్నప్పుడు సిద్ధి జరగటం ఏమైనా పెద్ద విషయమా? సదాకాలానికి ఏకరస స్థితిలో ఉండేవారికి సిద్ధి ప్రాప్తించుకోపోవటం అనేది జరగదు. సదాకాలానికి ఏకరస స్థితిలో ఉండేవారికి సిద్ధి ప్రాప్తించకపోవటము అనేది జరగదు. కానీ దీని కొరకు సంఘటనా శక్తి కావాలి. ఒకరు ఏదైనా చెప్పినప్పుడు ఇతరులు దాన్ని స్వీకరించాలి. ఎదుర్కొనే శక్తిని బ్రాహ్మణ పరివారం ఎదురుగా ఉపయోగించరాదు. దానిని మాయ ఎదురుగా ఉపయోగించాలి. పరివారంతో ఎదుర్కొనే శక్తిని ఉపయోగిస్తే సంఘటనా శక్తిశాలిగా ఉండదు. ఏదైనా విషయం నచ్చకపోయినా కూడా ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఆ సమయంలో ఎవ్వరి సంకల్పాలను లేక మాటలను కట్ చేయరాదు. కనుక ఇప్పుడు ఇముడ్చుకునే శక్తిని ధారణ చేయండి. సంఘటిత రూపంలో బ్రాహ్మణ పిల్లలైన మీ పరస్పర సంపర్కం యొక్క భాష కూడా అవ్యక్త భావంతో నిండి ఉండాలి. ఫరిస్తాలు లేక ఆత్మలు ఆత్మలతో మాట్లాడుకుంటున్నట్లు ఉండాలి. ఇతరుల గురించి విన్న తప్పుడు విషయాలను సంకల్పంలో కూడా స్వీకరించరాదు మరియు ఇతరులకు స్వీకరింపచేయరాదు. ఇలాంటి స్థితి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే తండ్రికి సంఘటన పట్ల ఏదైతే శుభకామన ఉందో అది ప్రాక్టికల్లో జరుగుతుంది. దీని కొరకు విశేష పురుషార్థం లేక విశేషమైన అనుభవాలను పరస్పరంలో ఇచ్చిపుచ్చుకోండి. సంఘటిత రూపంలో విశేషంగా యోగం యొక్క ప్రోగ్రాంలు నడుస్తూ ఉంటే వినాశ జ్వాల కూడా ప్రజ్వలితం అవుతుంది. యోగాగ్ని ద్వారా వినాశనం యొక్క అగ్ని జ్వలిస్తుంది.
ఈరోజు వరదానము: వ్యక్తంలో ఉంటూ అవ్యక్త ఫరిస్తా రూపాన్ని సాక్షాత్కారం చేయించే శ్వేత వస్త్రధారి మరియు శ్వేత ప్రకాశధారి భవ. ఎలాగైతే ఇప్పుడు ఈ శ్వేత వస్త్రధారులు ఎవరు మరియు ఎక్కడి నుండి వచ్చారు అనే ధ్వని నలువైపులా వ్యాపిస్తూ ఉందో, అలా ఇప్పుడు నలువైపులా ఫరిస్తా రూపాన్ని సాక్షాత్కారం చేయించండి. దీనినే డబుల్ సేవ యొక్క రూపము అని అంటారు. ఎలాగైతే మేఘాలు నలువైపులా వ్యాపిస్తాయో అలా నలువైపులా ఫరిస్తా రూపం ద్వారా ప్రకటితమవ్వండి. ఎక్కడ చూసినా ఫరిస్తాలే కనిపించాలి. కానీ ఎప్పుడైతే శరీరం నుండి డిటాచ్ అయ్యి అంతఃవాహక శరీరం ద్వారా తిరిగే అభ్యాసిగా అవుతారో, మనసు శక్తిశాలిగా ఉంటుందో అప్పుడే అది జరుగుతుంది. స్లోగన్: సర్వగుణాలు లేక సర్వశక్తులకు అధికారిగా అయ్యేందుకు ఆజ్ఞాకారిగా అవ్వండి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. ఎలాగైతే తండ్రి సదా స్వతంత్రంగా ఉన్నారో అలా తండ్రి సమానంగా అవ్వండి. బాప్దాదా ఇప్పుడు పిల్లలను పరతంత్రులుగా చూడలేరు. ఒకవేళ స్వయాన్నే స్వతంత్రంగా చేసుకోలేకపోతే, స్వయమే తమ బలహీనతల్లో క్రింద పడిపోతూ ఉంటే విశ్వ పరివర్తకులుగా ఎలా అవుతారు? ఇప్పుడు నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణు అనే స్మృతిని పెంచుకోండి. తద్వారా సహజంగా అన్ని పంజరాల నుండి ముక్తంగా అయి ఎగిరే పక్షిగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.